Asia Cup 2025 final అనంతరం భారత్, పాకిస్తాన్ క్రికెట్ బోర్డుల మధ్య తలెత్తిన ట్రోఫీ వివాదంలో ఐసీసీ జోక్యం చేసుకుంది. ఈ సమస్య పరిష్కారానికి ఒక మధ్యవర్తిత్వ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు బోర్డు సమావేశంలో వెల్లడించింది. ఇరు బోర్డులతో సత్సంబంధాలు కలిగిన Oman cricket board chairman Pankaj Khimji ఈ కమిటీకి నేతృత్వం వహించనున్నారు. ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్పై భారత్ 5 వికెట్ల తేడాతో గెలిచింది. అయితే పీసీబీ ఏసీసీ చైర్మన్గా ఉన్న మోసిన్ నఖ్వీ ట్రోఫీని ప్రదానం చేసేందుకు వేదికపైకి రాగా team India captain Suryakumar Yadav trophy తీసుకునేందుకు నిరాకరించాడు. నఖ్వీ పాక్ హోంమంత్రిగా కొనసాగుతుండటంతో ట్రోఫీని అందుకునేది లేదని స్పష్టం చేశాడు. భారత్లో ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడంలో ఆయన పాత్రపై అభ్యంతరాలు వ్యక్తం కావడంతో ట్రోఫీని అందుకునేందుకు సూర్య నిరాకరించినట్లు నివేదికలు తెలిపాయి. ఏసీసీ అధ్యక్షుడిగా ట్రోఫీని ప్రదానం చేసే అధికారం తనకు మాత్రమే ఉందని నఖ్వీ స్పందించగా, ఆ తర్వాత ట్రోఫీ లేకుండానే టీమిండియా సంబరాలు చేసుకుంది. దాంతో ఆగ్రహం చెందిన నఖ్వీ ఆసియా కప్ మెడల్స్ ను తీసుకెళ్లిపోయారు. ఏసీసీ అధ్యక్షుడిగా తానే ట్రోఫీని అందించాలని నఖ్వీ పట్టుబట్టారు. వివాదం తర్వాత దుబాయ్లో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి ట్రోఫీని అందిస్తామని బీసీసీఐకి ప్రతిపాదించారు. అయితే ఈ ప్రతిపాదనను బీసీసీఐ తిరస్కరించి విషయాన్ని ఐసీసీ దృష్టికి తీసుకెళ్లింది. ఐసీసీ బోర్డు సమావేశంలో బీసీసీఐ ఈ అంశాన్ని లేవనెత్తింది. ఈ సమావేశం స్నేహపూర్వక వాతావరణంలోనే జరిగిందని, ఇరు బోర్డుల మధ్య సయోధ్య కుదిర్చేందుకు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా వంటి బోర్డులు ప్రయత్నించాయని సమాచారం. భారత్, పాకిస్తాన్ క్రికెట్ ప్రపంచంలో కీలక సభ్యులని, వారి మధ్య సమస్యలు పరిష్కారం కావాల్సిన అవసరం ఉందని ఐసీసీ బోర్డు అభిప్రాయపడింది. ఈ క్రమంలోనే ట్రోఫీ వివాదాన్ని పరిష్కరించేందుకు కమిటీని ఏర్పాటు చేయడానికి అంగీకరించింది. ట్రోఫీ వివాదాన్ని పరిష్కరించేందుకు ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీని వేసేందుకు అంగీకరించినట్లుగా సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ సమావేశానికి పీసీబీ చైర్మన్ నఖ్వీ సైతం హాజరయ్యారు. భారత్, పాక్ రెండు క్రికెట్ ప్రపంచంలో కీలకమైన సభ్యదేశాలని, విభేదాలను పరిష్కరించేందుకు ఐసీసీ బోర్డు అంగీకరించిందని మీడియా నివేదికలు తెలిపాయి. పాక్ సెనెట్ కీలక సమావేశం వాయిదా పడినందున నఖ్వీ చివరి నిమిషంలో దుబాయ్లో జరిగిన సమావేశానికి హాజరయ్యారు. ట్రోఫీ వివాదాన్ని పరిష్కార బాధ్యతలను ఓమన్ క్రికెట్ బోర్డు చైర్మన్ కిమ్జీపై ఉండగా రెండు దేశాల బోర్డులతో ఆయనకు సత్సంబంధాలున్నాయి. దాంతో వివాదం సమసిపోతుందని భావిస్తోంది ఐసీసీఐ.